Good morning all of you.
Video తీయాలా? మంచి ఫోటో తీయండి.
ఏంటంటే
మీరే తీసి పెట్టాల్సింది.
వందే మాతరం అందరూ తెలుసు కదా.
కొద్దిగా కొద్దిగా.
వందే మాతరం ఎవరు రైటర్? ఎవరు తెలియాలి. బంకిం చంద్ర బంకిం చంద్ర చటర్జీ. ఓకేనా? వందే మాతరం ఎప్పుడు రాశాడు ఆయన? ఎప్పుడు రాశాడు? Eighteen seventy five. ఏంటి? గవర్నమెంట్ ఆఫీస్లో, ప్రతి స్కూల్లో, ప్రతి చోట కూడా ఈ వందే మాతరాన్ని పాడి ఆ ఆ వ్యక్తిని ఆ మన గీతాన్ని గుర్తు చేసుకోమని చెప్పి మనకి ఇన్స్ట్రక్షన్స్. ఓకేనా? అది ఆ సందర్భంగా మనం ఇక్కడ అందరం కలిసి వందే మాతరం గీతాన్ని ఆలపిస్తాం. అర్థమైంది కదా? ఓకే. అందరికి వందే మాతరం రోజు స్కూల్లో పాడతారు కదా, అలా స్కూల్లో పాడినట్టే ఇక్కడ కూడా పాడండి. ఓకే ఓకే రెడీ స్టార్ట్. ఈరోజు మనకి ప్రభుత్వం వారి నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం మా ఎస్పీ గారు అలాగే డిఎస్పీ గారి ఆదేశానుసారం మనకి బిట్రగుంట పోలీస్ స్టేషన్లో ఈ వందే మాతరం మీద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంటే మనకి ఇప్పటికీ వందే మాతరం రచించి నూట యాభై సంవత్సరాల సందర్భంగా ప్రతి గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ అలాగే స్కూళ్ళల్లోనూ అన్ని చోట్ల కూడా ఈ వందే మాతరాన్ని ఆలపించాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం బిట్రగుంట పోలీస్ స్టేషన్లో నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది, అలాగే స్కూల్ పిల్లలు, అలాగే ఇక్కడ లోకల్గా లీడర్స్ అందరూ కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దిగ్విజయంగా చేయడం జరిగింది. మనకి బంకిం చంద్ర చటర్జీ గారు ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో ఇది రాసినప్పటి నుంచి కూడా దీన్ని మనం ఆలపిస్తాం జరుగుతుంది. సో ఈ వందే మాతరం యొక్క ఔన్నత్యాన్ని పెంచడానికి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై హింద్.